ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. నా పూర్వీకులు చేసిన పనుల ఫలితాల ప్రభావం ఈ జన్మలో నేను చేసే కర్మల మీద ఉంటుందా? మరియు నేను చేసే కర్మల ఫలితాల ప్రభావం మరో జన్మలో నేను చేసే పనుల మీద ఉంటుందా? ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి లేదా నేను అనే శక్తి తరతరాలుగా శరీరాలు మారుస్తూ ప్రయాణం చేస్తుంది. అంటే మా ముత్తాత ప్రాణశక్తి మా తాతకు, ఆయన నుండి మా నాన్నకు, మా నాన్న నుండి నాకు, నా నుండి నా సంతానానికి ఇలా తరతరాలుగా ప్రయాణం చేస్తూనే ఉంటుంది. అంటే శరీరాలు మారుస్తూనే ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే, ఒక కోతి ఒక చెట్టు నుండి మరొక చెట్టు మీదకి జంప్ చేస్తూ ప్రయాణం చేస్తున్నట్లుగా ఉంటుంది. చెట్లు మాత్రమే విభిన్నంగా ఉండవచ్చు, కానీ కోతి మాత్రం అదే. ఆత్మశక్తి గురించి మరింత లోతుగా తెలుసుకోవాలనుకుంటే madhupatham యూట్యూబ్ ఛానల్లో ఉంచిన వీడియో నెంబర్ 63ని చూడండి. ఇప్పుడు చెప్పబోయే విషయాలను పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ అర్థం చేసుకోండి. ప్రతి జన్మలో ఏ అంటే ఆత్మ ప్రాపంచిక ఆత్మగా అంటే A+B+Cగా మారి ఇంగ్లీష్ అక్షరం డిలోని కోరికలతో చేస్తున్న పనులతో మరియు ప్రకృతి ప్రభావంతో మంచి లేదా చెడు ఫలితాలు పొందుతూ ఆ ఫలితాల ప్రభావంతో డిని మారుస్తూ దాని ద్వారా బిని అంటే ప్రాథమిక మనసును మారుస్తూ పోతుంది. అలా మారిన ప్రాథమిక మనసు అంటే జీన్స్ తల్లిదండ్రుల వల్ల కలిగే సంతానానికి వారి ప్రాణశక్తితో పాటు చేరుతుంది. ఈ జన్మలో చేసే కర్మల భౌతిక ఫలితం ఈ జన్మలోనే కర్మలు చేసినవాడు అనుభవిస్తాడు. చేసిన కర్మల ఫలితాలు మంచివి అయినా చెడువి అయినా ఆ పనులు చేసిన వారి ద్వితీయ మనసులో రిజిస్టర్ కాబడతాయి. అంటే ఇంగ్లీష్ అక్షరంతో సూచించిన డిలో రాయబడతాయి మరియు వారి ప్రాథమిక మనసును కూడా ప్రభావితం చేస్తాయి. అలా మారిన ప్రాథమిక మనసు వారి సంతానంకు ప్రాథమిక మనసుగా చేరుతుంది. అందువలన ఈ జన్మలో తల్లిదండ్రులు చేసిన పనుల ఫలితాలు తరతరాల వరకు ప్రభావం చూపిస్తూనే ఉంటాయి.
చంటి పిల్లలు అందరూ ఒకే విధంగా ప్రవర్తించరు. ఆసక్తి, భయం లాంటి గుణాలు పుట్టినప్పటి నుండే ఎందుకు వేరువేరుగా ఉంటాయి? పిల్లిని చూసి భయపడే వాళ్ళు ఉంటే దానితో ఆడుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకు ఈ తేడా ఉంది? వారికి ద్వితీయ మనసే ఏర్పడి ఉండదు కదా. ఈ తేడాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే తల్లిదండ్రుల నుండి వచ్చిన ప్రాథమిక మనసే తల్లి గర్భంలోని పిండంలో ప్రాథమిక మనసుగా ఏర్పడుతుంది. అంటే తల్లి యొక్క మరియు తండ్రి యొక్క జీన్స్ పుస్తకాలు కలిసి కొత్త జీన్స్ పుస్తకం అంటే ప్రాథమిక మనసు ఏర్పడుతుంది. అందులో పుట్టిన పసిపాప శరీర ఆకృతి అంటే శరీర నిర్మాణ, నిర్వహణ మరియు తొలిదశ ప్రవర్తన లేదా స్వభావం ఏర్పడుతుంది. పెరుగుతూ ఉన్న చంటి పిల్లలు పరిసరాల అనుభవాల నుండి అహంను మరియు ప్రపంచ సమాచారంను ద్వితీయ మనసులో దాచుకుంటారు, అంటే డిలో దాచుకుంటారు. అలా ద్వితీయ మనసు తయారవుతుంది. అలా తెలుసుకుంటున్న విషయాల నుండి కోరికలు కలుగుతాయి. ధ్యాన కోరికతో సహా అన్ని కోరికలు తీర్చుకోవడానికి చేసే పనులే కర్మలు. చేసే కర్మల ఫలితాలు ప్రకృతి నిర్ణయం మీద కూడా ఆధారపడి ఉంటాయి. కర్మ చేసేవాడు తప్ప అతని చుట్టూ ఉన్న మనుషులు, పరిసరాలు, పరికరాలు అన్నీ ప్రకృతే. ఉదాహరణకు ఎడారిలో విత్తనం పడితే ఎండిపోతుంది, మురుగునీటిలో పడితే మురిగిపోతుంది. కావలసినంత నీరు, వెలుతురు మరియు ఆహారం దొరికే చోట పడితే అది చక్కగా మొలకెత్తుతుంది. ఇదే ప్రకృతి ప్రభావం. ఈ జన్మలో నేను చేసిన కర్మ మీద ప్రభావం చూపించేవి రెండు విషయాలు. అవి ఒకటి, నా తల్లిదండ్రుల ప్రాథమిక మనసు వల్ల ఏర్పడిన నా ప్రాథమిక మనసు. రెండు, నా చుట్టూ ఉన్న పరిస్థితుల ద్వారా ఏర్పడిన నా కొత్త స్వభావం అంటే నా ద్వితీయ మనసు. ఏ యొక్క సంతానం బి మరియు బి యొక్క సంతానం సి అనుకుందాం. ఏ యొక్క ప్రాథమిక మనసు బికి పుట్టుకతో ప్రాథమిక మనసుగా వస్తుంది. పెరుగుతున్న బి ద్వితీయ మనసును చుట్టూ ఉన్న ప్రకృతి మారుస్తుంది. అలా మారిన బి ద్వితీయ మనసు దాని ప్రాథమిక మనసును మారుస్తుంది. అలా మారిన బి ప్రాథమిక మనసు సికి ప్రాథమిక మనసు వస్తుంది. భగవద్గీత 13వ అధ్యాయం 6వ శ్లోకంలో కృష్ణుడు అంటాడు, శరీరంలో నాటబడిన మంచి చెడు బీజాలు అంటే తల్లిదండ్రుల జీన్స్ లేదా ప్రాథమిక మనసు సంస్కార రూపంలో అంటే మూడు బాధ్యతలతో కూడిన 6 గుణాలుగా అంటే తమోగుణం, రజోగుణం, సత్వగుణంగా పుట్టబోయే బిడ్డలో మొలకెత్తుతాయి. ఆ గుణాలు ధ్యాన సాధన ద్వారా పూర్తిగా మారిపోతాయి, యోగి స్వభావం వస్తుంది అని.